గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగా విద్యాలయంఆధ్వర్యంలో ఈనెల ఇరవై ఒకటి ఆదివారం నల్గొండ పట్టణంలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్న ఉచిత ఆరోగ్య సదస్సులో నేచురోపతి ప్రముఖులు డాక్టర్ కేవై రామచంద్రరావు, డాక్టర్ పద్మాలు పాల్గొంటారు. ప్రచారంలో భాగంగా గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక ఎన్జీ కాలేజ్ మైదానంలో కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా ఫిజికల్ డైరెక్టర్ బొమ్మపాల గిరిబాబు మాట్లాడారు.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగా విద్యాలయంఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి ఆదివారం నల్గొండ పట్టణంలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్న ఉచిత ఆరోగ్య సదస్సులో నేచురోపతి ప్రముఖులు డాక్టర్ కేవై రామచంద్రరావు, డాక్టర్ పద్మలు పాల్గొంటున్నారు. ప్రచారంలో భాగంగా గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక ఎన్జీ కాలేజ్ మైదానంలో కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా ఫిజికల్ డైరెక్టర్ బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ, వైద్యానికి విపరీతంగా పెరిగిన ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవడానికి మనకు ప్రకృతి అందించే వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, వంటింటిని ఔషధాలయంలా ఎలా మార్చుకోవాలి అనే అంశంపై ఈ సదస్సును నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కరపత్రాలు పంపిణీ కార్యక్రమంలో యానాల ప్రభాకర్ రెడ్డి, పాముల అశోక్, రమణ ముదిరాజ్, ముక్కాముల నరసింహ, చింతపల్లి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య సదస్సు రండి. అన్న ఒకసారి అన్న ఇటు రాండి. ఒకసారి ఒకసారి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ ఒకసారి అందరూ ఇక్కడ మీ ఇద్దరు కూడా రావాలి. ఏ అమ్మ ఊరికే గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగా నుంచి ఆరోగ్య సదస్సు ఉన్నది. ఇది చిన్న వెంకరెడ్డి ఫంక్షన్ హాల్లో అందరూ రావాలి. ఈ నెల ఇరవై ఒకటో తేదీ నల్గొండ పట్టణంలోని ఈ చిన్న వెంకరెడ్డి ఫంక్షన్ హాల్లో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ మరియు సిద్ధార్థ యోగా విద్యాలయంఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య సదస్సు ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కేవై రామచంద్రరావు గారు, ప్రముఖ ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన నేచురోపతి డాక్టర్ వారు వారు ఈ యొక్క నేచురోపతిలో ఎంతో ప్రసిద్ధి చెందిన వ్యక్తి. అలాగే డాక్టర్ పద్మ గారు కూడా విచ్చేసి ఈ ప్రకృతి నుంచి మనం తీసుకోవాల్సిన అంశాల నుంచి ఈ ప్రకృతి మనకు అందిస్తున్న ఏదైతే ఫలాలు ఉందో అక్కడి నుంచే మనకు ఈ ఆరోగ్యం అనేది మనకు సంపాదించుకోవచ్చు. అలాగే వంటిల్లే ఔషధాలయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఇంకా లేడీస్ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి వచ్చే ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద కూడా క్షుణ్ణంగా సమాచారం అందిస్తూ ఈ కార్యక్రమాన్ని మన నల్గొండ పరిసర ప్రాంతాల ప్రజలకు ఎంతో ఉపయోగం అనే విషయాన్ని తెలియజేస్తూ అందరూ మీరు ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.